Sweets నేను చాలా తక్కువ చేస్తుంటాను, చాలా తక్కువ తింటాను అనమాట. నాకు బాగా నచ్చి నేను తినగలిగేలాగా ఉంటేనే నేను స్వీట్ రెసిపీస్ కూడా చూపిస్తాను. ఈ రోజు అయితే halwa poori చూపించబోతున్నాను. చాలా పర్ఫెక్ట్ గా చేసుకోవచ్చు. ప్రసాదాలకు కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలి, బొబ్బట్లు లాగా తినాలి కానీ ఈజీ ప్రాసెస్ లో అయిపోవాలి అంటే ఈ halwa poori ట్రై చేయండి, చాలా బాగుంటుంది. యూజువల్ గా ఈ స్వీట్ అయితే మైదా పిండితోనే చేస్తారు. మైదా పిండి తినని వాళ్ళు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మనం పోలేలకి పిండి ఎలా అయితే కలుపుకుంటామో కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని ఆయిల్ అప్లై చేసి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలన్నమాట. కడాయిలో నెయ్యి వేసుకొని రవ్వ యాడ్ చేసుకోవాలి, ఉప్మా రవ్వ. అది కలర్ మారి మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇదైతే కరెక్ట్ గా ఉంటుంది స్వీట్, మరీ ఎక్కువ తక్కువ అలా ఉండకుండా. నీళ్లు మరిగే టైంలో రవ్వ యాడ్ చేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారక కొద్దిగా గట్టి పడుతుంది. మనం పూర్ణాన్ని ఎలా అయితే ఉండలు చేసుకుంటామో అలా చేసుకోవాలి. పిండి ముద్దను కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇలా రౌండ్ గా షేప్ చేసుకొని అందులో హల్వా పెట్టేసి మొత్తం ఈవెన్ గా క్లోజ్ చేసుకోవాలి, ఎక్కడ హోల్ పడకుండా. చిన్నగా హోల్ పడినా కూడా పూరి అనేది పొంగదనమాట. ఇప్పుడు ఏదైనా కవర్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఇలా చేత్తోనే పూరి షేప్ లో వచ్చేలాగా ఒత్తుకోవాలి. వేడి వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్, చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. మీకు తెలిసిందే, ప్రీవియస్ గా చాలా డేస్ నుంచి చెప్తున్నాను, నేను అసలు అల్యూమినియం గిన్నెలు కూడా వాడట్లేదు. మీరు ఎక్కడైనా చూడొచ్చు, స్టెయిన్లెస్ స్టీలే వాడుతున్నాను. అందులో ఇండస్ వ్యాలీలో తీసుకున్న గిన్నెలే వాడుతున్నాను. అవైతే కొంచెం ప్రీమియం క్వాలిటీ అనిపిస్తాయి, ఎక్కువ రోజులు వస్తాయి మనకి. కొత్తగా ఇవి రెండు తీసుకున్నాను అనమాట. ఒకటి వచ్చేసి కడాయి, ఒకటి వచ్చేసి ఫ్రై పాన్ లాగా, సాస్ పాన్ లాగా ఉంటుంది అనమాట. ఇండస్ వ్యాలీలో ఎప్పుడు ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయి. మీరు సంగీతారెడ్డి అనే కూపన్ కొన్ని యూజ్ చేస్తే అందులో వచ్చే 40% డిస్కౌంట్ కాకుండా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. సో మీరు ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లో ఏదైనా పర్చేస్ చేసినప్పుడు సంగీతారెడ్డి అనే కూపన్ కొన్ని యూజ్ చేయడం మాత్రం మర్చిపోకండి.